గోపి ఇంకా రాలేదు, ఇన్ని ఏర్పాట్లు చేసుకున్నావు మరి.
ఏమీ పాడవ్వండి, ఈ పాటికి వస్తూనే ఉంటాడు. అడుగునండి, ఏమండో వస్తున్నాడు. జాగ్రత్తగా మనం బుట్టలో వేసుకోవాలి. ఏమయ్యా గోపి, రా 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 రా. రాయా గోపి, రాయుడు గారు అప్పుడే నీ గురించి పది సార్లు అడిగారు. ఇదిగోనండి మాటలోనే వచ్చేసాడు.
నమస్కారం రాయుడు గారు.
చాలా సంతోషం గోపి. ఏనాడైతే నువ్వు మా మీద అభిమానం పెంచుకున్నావో ఆ రోజు నుంచి నువ్వు మావాడివి. అందుకే నీకు ఈ రోజు ఒక గౌరవమైన బాధ్యత అప్పచెప్తున్నాను.
ఏమిటండి అది?
కూర్చో చెప్తాను. ఇలా కూర్చో, ఇలా కూర్చో. కరణం గారు
చెప్తాను.
ఇక నుంచి గుడికి ధర్మకర్తవు నువ్వే.
నేనా?
అవును, ఇది మా ట్రస్టీల నిర్ణయం. ఇక నుంచి Ramalayam నీ నిర్వహణలో ఉంటుంది.
ఏంటోనండి, నాకంతా అయోమయంగా ఉంది.
అయోమయం ఏమిటా పిచ్చోడా, ఆ అదృష్టం మాత్రం అందరికీ కలగద్దు.
రారేటి?
తీసుకో గోపి.
ఏంటండి ఇది?
అమృతమయ్యా గోపి, మేమంతా తీసుకుంటాం.
నాకు అలవాట్లేదయ్యా.
ఆశే ఆశే, కర్ణం గారు మొదట్లో తెలుసా దగ్గర రానిచ్చేవాడు ఏంటి, ఇప్పుడు బకెట్లు బకెట్లు నాగించేస్తున్నాడు. ఈడికే జమీందారులు అలవాటు చేసి ఒగ్గేస్తారు, తర్వాత చొక్కాలు అమ్మేసి కొనుక్కోవాలి. ఏట్రా ఏటండి?
వద్దు బాబు గారు, నాకు అలవాట్లేదు.
గోపి, ఈవేళ అయ్యగారు పుట్టినరోజు, ఏది కాదనకూడదు, ఒప్పుకోవాలి. అబ్బా
పండగ రోజు కూడా పాత పాట ఏమిటి? వెళ్ళండి. గోపి
వద్దు బాబు గారు, వద్దు రాయుడు గారు, వద్దు.
తాగు గోపి.
వద్దనగా గోపి, అప్పుడే అయింది. ఇంకో రౌండ్ ఇచ్చుకో, చంద్రమండలమే దిగొస్తుంది. మనం ఎలాగ వెళ్ళి అమ్మాయి నేను పడతా అనుకోకండి, సారే అంతే. సార్.
నిన్ను చూచా మనసు ఇచ్చా.
గ గ గ గ గోపాల గ గ గ గ గోపాల. ఎవరనుకున్నావు? ఇప్పుడు మనం మంచి నిషాలో ఉన్నాం. ఈ రోజు నుంచి రామాయణానికి రాజునైపోయాను, రాజునైపోయాను. మనం ఆడింది ఆట, పాడింది పాట. ఆ రాయుడు గారు లేరు, నేనంటే పంచ ప్రాణాలు. అందుకే ఈ తాళం చెవులు నా చేతిలో పెట్టారు, నా చేతిలో పెట్టారు, నా చేతిలో పెట్టారు, నా చేతిలో పెట్టారు, నా
ఎందుకు తలిపేస్తున్నావు?
నెమ్మదిగా మాట్లాడండి, బావగారు వింటారు.
ఏం బావగారు వింటే ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
ఎప్పుడన్నా మీకు ఇలాంటి అలవాట్లు ఉన్నాయా? ఎందుకు తాగారండి?
అవును రాధా, నేను తాగాను, తాగాను రాధా. రాయుడు పుట్టినరోజంట, అందుకని అందరూ తాగాలంట. నేను కూడా తాగకపోతే ఆయన కోపం వస్తుందని నన్ను కూడా అందరూ కలిసి బలవంతం చేసి తాగించారు రాధా.
మరొకసారి మీరు ఇలా తాగారంటే మళ్ళీ మీకు నేను ప్రాణాలతో కనిపించను.
వద్దు రాధా, వద్దు, నేను ఇంకా తాగను. ఏడవకు రాధా.
మీరు ఇక్కడ ఉంటే ఇలాగే పాడైపోతారు. పండక్కు మా పుట్టింటికి వెళదాం రండి.
అవును, మరి ఇక్కడ పొలం పనులు?
పాలేరున్నాడుగా, నా మాట వినండి. కొద్ది రోజులు ఆ ముఠాకు దూరంగా ఉండకపోతే మన సంసారమే సర్వనాశనం అయిపోతుంది.
నిజం, ఇక్కడే ఉంటే వాళ్ళు మళ్ళీ బలవంతం చేసైనా నాతో తాగిస్తారు. అలాగే వెళదాం.
ఇక పడుకోండి. అక్క, మా పుట్టింటికి వెళ్తున్నా.
ఏమ్మా అంత అవసరంగా బయలుదేరుతున్నా?
చాలా అవసరం అక్క. ఈ స్థితిలో నిన్ను విడిచి వెళ్ళడం నాకిష్టం లేదు. కానీ పరిస్థితి చూస్తే.
పరిస్థితి ఏమైందమ్మా?
రాత్రి ఆయన తాగేసి వచ్చారు. ఆ రాయుడు మనుషులు, ఆ రాయుడు ఆయన బలవంతాన తాగించారట. అందుకోసం కొన్ని రోజులు వాళ్లకు దూరంగా ఉండటం మంచిదని తీసుకెళ్తున్నానక్క.
అలాగా? ఆ నీచులు మన నాశనాన్నే కోరుతున్నారు. అందుకే మరిదిని చేజిక్కించుకున్నారు. రాధా, నువ్వు మరిదిని తప్పకుండా తీసుకెళ్ళమ్మా.
డబ్బేమన్నా కావాలనక్క?
అక్కర్లేదు,
మరి ఎలా గడుస్తుంది?
అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు.
అక్క, క్షేమంగా తిరిగి రమ్మని నన్ను దీవించక్క.
నేనెంతటిదాన్నమ్మా, ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. నీలాంటి వ్యక్తి నాకు తోడి కోడలు కావడం నిజంగా నా అదృష్టం. మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏమో.
అక్క, వెళ్ళొస్తానక్క.